రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మల్కాజిగిరి డివిజన్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు, మండప నిర్వాహకులతో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన సన్నాహక అవగాహన సమావేశంకు మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి, స్థానిక C I Govind Reddy, Uppal C I Bhaskar, Ghatkesar C I Balaswamy, Nacharam C I Rudhveer Kumar, Cherlapally C I Satyanarayana, Ganesh ఉత్సవ సభ్యులు, నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ చక్రపాణి మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలను ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉత్సాహంగా జరుపుకోవాలని, ముఖ్యంగా విగ్రహాలను వివాదాలు లేని స్థలాల్లో ప్రతిష్ఠించాలని, మండపాలను అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా నిర్మించుకోవాలని, పిఓపి విగ్రహాలను కాకుండా మట్టి విగ్రహాలను ప్రతిష్ఠ చేస్తే చాలా మంచిదని, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ జాగ్రత్తలు తీసుకోవాలని, విగ్రహాలను ప్రతిష్ఠించే నిర్వాహకులు పోలీస్ స్టేషన్లో సమాచారం అందించాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. మండపాల యొక్క పూర్తి బాధ్యత నిర్వాహకులదే. గత సంవత్సరం మల్కాజిగిరి డివిజన్ పరిధిలో రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు విగ్రహాలను ప్రతిష్ఠించారు. విగ్రహాలు ప్రతిష్ఠించే ముందు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు పోలీస్ చెకప్ ఉంటుంది. ఇబ్బందులు కలగకుండా విగ్రహం యొక్క సైజును ముందుగానే నిర్ణయించుకోవాలి. డీజేలకు ఎలాంటి పర్మిషన్ లేదు. దీనిపై సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి. శోభయాత్ర నవరాత్రుల్లో పూర్తి చేయాలి. డివిజన్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పోలీసు వారికి సమాచారం అందించాలని అన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో వినాయక నవరాత్రులు జరుపుకోవాలని సూచించారు.
అభినందనలు. మనం ఒక పది రోజుల్లో గణేష్ ఉత్సవాలను వైభవంగా జరుపుకోబోతున్నాము. గజాననం గజాననం పాటలు వినిపించేవి మనకు అప్పుడు స్టార్టింగ్లో. ఇప్పుడు మీరంతా గమనిస్తున్నారు, కెవ్వు కేక వరకు వచ్చింది. అవునా? మనమంతా ఒకసారి ఆలోచన చేసుకోవాలి, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాం, మన వారసత్వాన్ని ఎక్కడికి అందిస్తున్నాం, ఎక్కడికి తీసుకుపోతున్నాం మన పిల్లలు అనేది. ఇప్పుడు మీరంతా గమనిస్తున్నారు, పిల్లల్లో చాలా అన్సర్టనిటీ, తర్వాత అన్ అది వచ్చేసింది బాగా. మీరంతా గమనిస్తుంటారు, మీరంతా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న విషయాలకే పిల్లలు చాలా, ఎందుకంటే మనం ఎందుకు చేసుకోలేము మరి సూసైడ్? మనం మన తల్లిదండ్రులు బత్యం పట్టుకొని కరెక్ట్ సంస్కృతిని మనము ఇట్లే వ్యాపింపజేసి మనం చెప్తా ఉంటే అది ఎటో వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ మేము అంటే మీకు కూడా బాధ్యత ఉంది, అందరికీ బాధ్యత ఉన్నది. మనం ఉత్సవాలను ఉత్సవాల తీరుగా జరుపుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఫస్ట్ ఈ గణేష్ ఉత్సవాలది మనం ఫస్ట్ ప్లేస్ మనము మనం ఎక్కడైతే గణేష్ మన గణేష్ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకుంటామో ఆ ప్లేస్ అనేది మనము మనం అంటే అందులో ఎలాంటి వివాదాలు లేని ప్లేసెస్ ఉన్న దాంట్లో పెట్టకుండా ఉండడమే మేము సూచించే ఫస్ట్ సూచన. మీరు ఎక్కడైతే ప్రతిష్ఠించదలుచుకున్న ప్లేసు మీరు ఎలాంటి వివాదాలు లేకుండా ఉంటే బాగుంటుంది అది. తర్వాత గణేష్ మనం ఏదైతే మంటపాన్ని ఏర్పాటు చేసుకుంటామో మీరు అందులో అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇంతవరకు మా ఇన్స్పెక్టర్ గారు అన్ని చెప్పారు, మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఇది వర్షాకాలము, ఓ వర్షాకాలంలో వర్షం పడుతుంది కాబట్టి మంచిగా అంటే సేఫ్గా ఉండాలి, విగ్రహం కూడా సేఫ్ ఉండాలి. చాలా మంది మనం పిఓపి విగ్రహాలను పెడతా ఉన్నాము. ఇది కూడా ఒక సూచన. మీరు ఏదైనా అవకాశం ఉంటే కూడా చాలా మన మట్టి విగ్రహాలను మీరు ప్రతిష్ఠించుకుంటే బాగుంటుంది పిఓపి కన్నా. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, అందరు వాటర్ అంతా విషతుల్యం అయిపోతా ఉంది పొల్యూషన్ దాంతోని. కాబట్టి అది కూడా ఒక సూచన. మీరు అవకాశం ఉంటే మీరు మట్టి విగ్రహాలను ఎంకరేజ్ చేయాలి మనం. ఎందుకంటే రేపు రాబోయే తరంలో మనమే చూస్తా ఉన్నాం ఇంత పొల్యూషన్ అయిపోయింది హైదరాబాద్లో. మనం మన చిన్న ఉన్నప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉందని మనమే అనుకుంటున్నాం. అదేవిధంగా పొల్యూషన్ మనం కంట్రోల్ చేసే విధంగా పొల్యూషన్ మనం ఎంకరేజ్ చేయకుండా మట్టి విగ్రహాలను చేసి పెట్టుకుంటే, విగ్రహాలు ప్రతిష్ఠించుకుంటే బాగుంటుంది. తర్వాత ఎలక్ట్రిసిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఎలక్ట్రిసిటీ మా
ప్రతి ఒక్కరి బాధ్యత మంచిగా స్మూత్గా జరిగేటట్టుగా. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఇంటిమేషన్, పోలీస్ స్టేషన్ రావాల్సిన పని లేదు, బయట అడుగు పెట్టాల్సిన పని లేదు, ఇంట్లో కూర్చొని ఆన్లైన్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందు దీన్ని సబ్మిట్ చేసే విధంగా చూసుకోవాలని మా యొక్క పోలీస్ ఆ పర్పస్లో దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కడెక్కడ ఏ ఇష్యూ ఉండే అవకాశం ఉంది ముందు జాగ్రత్త తీసుకోవడానికి దాంట్లో భాగంగా ఖచ్చితంగా ప్రతి మండపాన్ని కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ సూచిస్తున్నాను. కొంచెం మిత్రులు చెప్పారు, మేము కాలనీ వాళ్ళు చెప్తున్నాము, మీరందరూ కూడా చెప్పండి, చెప్పే ప్రయత్నం చేయండి, ఇంటిమేట్ చేయండి. ప్రతి కాలనీకి నాయకులు ఉన్నారు, ప్రతి కాలనీకి పోలీస్ నుంచి చేస్తున్నాం. మీ వైపు నుంచి కూడా జాగ్రత్త తీసుకొని ఇంటిమేషన్ మా పోలీస్ స్టేషన్ రావాల్సిన పని ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే, అది సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనం తెలియదని దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయకుండా తెలిసిన వ్యక్తులు ఎవరైతే బాగా ఉత్సవ కమిటీ వర్షాలు వస్తున్నాయి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కాబట్టి మండపం వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఏదో ఇద్దరు ఎక్కితే ముగ్గురు ముగ్గురు ఎక్కితే కూలిపోయేటట్టుగా కాకుండా కొంచెం జాగ్రత్తగా తీసుకొని ఆ వర్షం వస్తే అది తడవకుండా పైన టార్పన్ పేపర్ కానీ ఏదైనా వేసుకొని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం దారి ఉంచి వేసుకోవాలని కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమైతే చేసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవాలి, అట్ the same time అన్నీ ఆలోచించాలి. చెప్పి రావు ఎమర్జెన్సీ అనేది చెప్పి రాదు. ఒకసారి తెలంగాణలో కూడా ఒక దారి ఉండే విధంగా మండపం వేసుకుంటేప్పుడు ఎదురు వ్యక్తులు ఎందుకు భరించారు, వాళ్ళు భరిస్తారు, లేదా తొమ్మిది రోజులు భరించాలి, పది రోజులు భరించాలి, పదకొండు భరించాలి, హిందువులు ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, అవతల ఎవరికైనా కావచ్చు. కాబట్టి అవతల వ్యక్తులు ఇబ్బంది పెట్టి ఆలోచనతో కాకుండా మనకు ఆలోచన ఉండదు, కానీ ఇబ్బంది పడతారు అనే అవతల ఇల్లు నా అయితే నేను ఎలా
ఈరోజు మల్కాజ్గిరి పోలీస్ డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లు అంటే Malkajgiri police station, Nacharam police station, Uppal, Medipalli, Pocharam మరియు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని ఉత్సవ కమి ఉత్సవ సమితులు, మళ్ళా తర్వాత భాగ్యనగర్ ఉత్సవ కమిటీ అందరి మెంబర్స్ను, తర్వాత పీస్ కమిటీ మెంబర్స్ అందరినీ పిలిపించి ఈరోజు మేము గణేష్ ఉత్సవాలు రాబో రాబోయే గణేష్ ఉత్సవాల గురించి కొన్ని సూచనలు, తర్వాత మరియు రిక్వెస్ట్లు వాళ్ళ నుంచి ఆ ఉత్సవ కమిటీ మెంబర్స్ రిక్వెస్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మంటపాలను ఏర్పాటు చేసే విషయంలో మరియు విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా మనం మంటపాలలో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీ తీసుకున్నప్పుడు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలా, తర్వాత అగ్ని ప్రమాదాలు జరగకుండా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండపంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం గురించి చెప్పడం జరిగింది. తర్వాత మండపాల నిర్వాహకులు ఇరవై నాలుగు గంటలు ఒకరు కానీ ఇద్దరు కానీ కంపల్సరీ నైట్ టైంలో ప్రజెంట్ ఉండేటట్లు అష్యూర్ చేయడం జరిగింది. వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత మండపాల నిర్వహణ నిర్వహణ చేసినప్పుడు, పూజలు చేసినప్పుడు ఏమన్నా ప్రోగ్రామ్స్, స్పెషల్ ప్రోగ్రామ్స్ కమిషన్ ఇస్తే దానికి తగు విధంగా బా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత వారి వారి అనుకూల అనుకూల విధంగా మనకు తొమ్మిది రోజులు పదకొండు రోజులకు శోభాయాత్రలు జరుపుతారు కాబట్టి ఆ శోభాయాత్రలు ఏ ఏ రూట్లో వెళ్తారు, వాళ్ళు హైదరాబాద్ సిటీకి వెళ్తారా లేకపోతే ఎక్కడెక్కడ ట్యాంకులకు నిమజ్జనం చేస్తారో వాళ్ళ ఒక రూట్ మనకు వాళ్ళు చెప్తే దానికి అనుగుణంగా మేము కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సూచనలు ఇచ్చేసి వాళ్లకు ఈ గణేష్ ఉత్సవాలను విజయవంతంగా శుభప్రదంగా జరుపుకోవాలని మేమందరికీ ప్రజలను కోరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఉత్సవ కమిటీ మెంబర్స్ను కూడా మేము సూచనలు ఇవ్వడం జరిగింది. Thank you.